సూర్య అయితే పిచ్చ పిచ్చగా ఉన్నాడు. ప్రతిరోజు చూస్తూ ఉంటాం కదా, కాకంటే సముద్రాల దగ్గర అంటే చాలా రోజుల తర్వాత ఇప్పుడు చూస్తున్నాం సూర్యని. నెక్స్ట్ లెవెల్ అంటే సూర్య. టైం ల్యాప్స్ అంటారా, మొబైల్ రావు అసలు టైం ల్యాప్స్. అది పరిస్థితి సూర్యకి. వావ్ వావ్ సూర్య, వావ్ అంటే వావ్, వావ్ కంటే ఇంకా ఎక్కువేనండి, మాటలు లేవు ఈ విషయంలో సూర్యకైతే. ఎందుకంటే ఉదయం పూట సాయంత్రం పూట లవ్లీ అంటే లవ్లీగా ఉంటాడు. మన మాస్టర్ తరపున సూర్యకి బాయ్ బాయ్ సూర్య.
ఏంది ఏంది అంత ఫాస్ట్గా కదులుతా ఉన్నాయి అన్నీ? సూర్య కూడా దూసుకొని పోతా ఉన్నాడు.
ఉదయం నుంచి ఈ సముద్రాన్ని చూస్తూ, ఉదయం అయితే సముద్రం ఇక్కడ కెరటాలు దీనిపై కొడతా ఉన్నాయి. ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయింది, బహుశా పౌర్ణమి ఏమో దగ్గర పడుతూ ఉన్నట్టుంది, అందుకు కాస్త వెనక్కి వెళ్ళిపోయింది. ఇక అయిపోయిందండి, సూర్యకు బాయ్ బాయ్ చెప్పేసాం. అక్కడ కలర్ఫుల్ అయితే వచ్చేసింది. ఈ కలర్ఫుల్ లైట్ల మధ్యన ఇక్కడ త్వరలో, అతి త్వరలో ఈ రాజగోపురానికి కూడా లైటింగ్ సెక్షన్ వస్తుందని అనుకుంటున్నాను నేను. ఆ పైకి కూడా లిఫ్ట్లో ఎక్కచ్చు, కానీ నేను వెళ్ళలేదు, ఎందుకంటే ఆడ గంటల గంటల క్యూలో ఉండారు. నేను ఆ విశ్రాంతి భవన్ దగ్గర కాసేపు కూర్చొని వచ్చిన వాళ్ళతో అందరితో మాట్లాడుతూ ఉన్నాను. ఆ లిఫ్ట్ది కూడా క్లోజ్ చేసేసినట్టున్నారు, పైకి కూడా వెళ్ళొచ్చు అయితే లిఫ్ట్ది కూడా క్లోజ్ చేసేసినట్టున్నారు. అయిపోయింది, మళ్ళీ రేపు తెరుస్తారు. అంతేనండి. చాలా కలర్ఫుల్ మధ్యన చంద్ర అయితే అక్కడ ఉన్నాడు ఫుల్గా, మేఘ అయితే అడ్డుకుంటున్నాడు చంద్రాని. ఇదో ఇంకా ఉన్నారు అక్కడ, అక్కడ ఉన్నారు ఆ లిఫ్ట్ ఎక్కేందుకు ఆ క్యూలో అదో అక్కడ ఉన్నారు. కలర్ఫుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఉన్నందుకు చాలా చాలా సంతోషం నాకు కూడా. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మాటల్లో చెప్పలేనండి ఈ సంతోషాన్ని, ఎట్టుందంటే ఆ విధంగా చూసుకోవచ్చు. గోపురము ఇది కాదు, షార్ట్ వీడియోలో వస్తుంది, దాంట్లో చూపిస్తాను. అంత కలర్ఫుల్గా ఉంది నిజంగా. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. అద్భుత అద్భుత అద్భుత, అంతకు మించి ఇంకేం మాటలు లేవు. వర్క్ జరుగుతుంది కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసేస్తే ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. అదే అండి, అద్భుతానికే అద్భుతం నిజంగా మన భారతదేశంలో. పగటి పూట అయినా కానీ గాలిగోపురం అద్భుతం, నైట్ పూట అయినా కానీ కలర్ఫుల్గా అద్భుతం. శివ స్టాచ్యూ అక్కడ, అది కూడా కలర్ఫుల్గానే ఉన్నాడు శివ స్టాచ్యూ కూడా ఫుల్గా. లార్డ్ శివ, ఈ గాలిగోపురం ఇదే ఫుల్ we ఈ నైట్ విజన్ మాత్రమే ఒక వీడియోగా వస్తుంది, మిగతాదంతా ఎన్ని భాగాలుగా వస్తుందో తెలీదు. అమేజింగ్ అంటే అమేజింగ్, నెక్స్ట్ లెవెల్.
Shiva and Maestro Wheels, her place without pollution in travelling Obulavaripalli to Goa via Jog Falls in Murdeshwar, then after final destination going in Goa. చూసుకోవచ్చు, కలర్ కలర్ఫుల్గా ఒక్కొక్క కలర్ మారుతూ కింద నుంచి పైకి, పై నుంచి కిందికి. ఏంటండి అద్భుతము! అద్భుతం అంటే అద్భుతం. చాలా కలర్ఫుల్గా ఉన్నాడు. గాలిగోపురం లైట్లు ఆపేశారు. పౌర్ణమికి అమావాస్యకి సముద్రం హెచ్చుతగ్గులు అన్నారు, తెలీదు. ఈ పొద్దు చూశాను నేను. పొద్దునైతే అలలు ఈ పై దాకా కొడతా ఉన్నాయి. మధ్యాహ్నానికి సముద్రం అంతా వెనక్కి వెళ్ళిపోయింది. అక్కడెక్కడ హోటల్కి అవతలే ఉండింది సముద్రం, అలలు కూడా ఈడ దాకా లేవు అసలుకి. మళ్ళీ ఇప్పుడు చూడండి ఈడికి వచ్చేసినాయి అలలు. ఈరోజు గమనించాను నిజంగా. ఎందుకు ఇలా అవుతుంది అసలుకి? భూమి అటు ఇటు, భూమి తిరిగే భూమే కదా, మళ్ళీ పౌర్ణమికి అమావాస్యకి ఎందుకని ఈ విధంగా నాకు అర్థం కాలేదు. ఈ చల్లగాలికి టైము పదిన్నర అవుతా ఉన్నా కానీ ఎందుకో ఈ బీచ్ దగ్గరే ఉన్నాను. ఎవరు లేరు, అంతా వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్ళిపోయినారు. ఎవరో ఇంకొంతమంది అది వాళ్ళు కూడా ఎక్కడో పైన తిరుగుతూ ఉన్నట్టున్నారు. అక్కడి నుంచి వస్తే ఇంకా ఆ బస్సు కూడా వెళ్ళిపోతుంది. మన క్యాంప్ అయితే అక్కడ వేసేసాను, మ్యాస్ట్రో బయట పార్కింగ్లో ఉంది. అదండి ఇక్కడ ఈరోజు. మళ్ళీ ఎన్ని ఎప్పటికి వస్తామో ఈ ప్లేస్కి తెలియదు. ఈ ఈ నైట్తో ఈ ప్లేస్ని వీడి వెళ్ళే సమయం అయింది. అంటే ఇప్పుడు కాదండి జర్నీ, ఇంకా పొద్దున్నే మన జర్నీ స్టార్ట్ చేస్తాం. ఈ నైట్ అయితే ఇక్కడికి, మళ్ళీ ఎప్పటికి వస్తామో ఏమో తెలియదు. ఇక ఈరోజు క్యాంపింగ్ అంటారా, ఇందో ఇటువైపే ఇదే bus stand plus waiting hall, rest hall అన్నీ ఇదో ఇక్కడే మన టెంట్ వేసేసుకున్నాను. పనుకోవచ్చు ఎక్కడైనా, ఫ్యాన్లు తిరుగుతున్నాయి కానీ దోమలు ఉన్నాయని ఇలా టెంట్ వేసేసాను. మ్యాస్ట్రోని ఇక్కడ లాక్ చేసేసాను. ఇంతేనండి ఇవాళ జర్నీ ఈ టైంతో ముగిసిపోయింది. చూస్తూ ఉండండి శివాన్ మ్యాస్ట్రో వీల్స్. మన ఫ్రెండ్ అంటారా, మనతో పాటు వచ్చిన అక్కడ అతిథి గారు, ఇదిగోండి చూసుకోవచ్చు. ఈ అతిథిని ఈ ప్లేస్ వరకు తీసుకొచ్చేసాం. ఇక ఇంతే, గుడ్ నైట్.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ గుడ్ నైట్.